కలరీ పయట్ అని మీరు విన్నారా? కలరీ పయట్ అనేది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన యుద్ధ విద్య. కేరళలో అది మొదలైందనమాట. సో అది నేను నేర్చుకున్నాను. రవీంద్ర భారతిలో కలరీ పయట్టుతో పాటు Sikh religious martial art, Sikh యోధులు ఉంటారు కదా, వాళ్ళు గత్కా అనే యుద్ధ విద్య చేస్తారు. సో కలరీ పయట్టు, గత్కా రెండిటి ఫ్యూజన్ నేను రవీంద్ర భారతిలో కూడా పర్ఫామ్ చేస్తాను. ఆ వీడియోస్ కూడా యూట్యూబ్లో ఉన్నాయి. నాకు చిన్నప్పటి నుంచే స్కూల్లోనే నేను కరాటే నేర్చుకున్నాను. మా పేరెంట్స్ బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడానికి. సో నేను అప్పట్లోనే షావలిన్ కుంఫు నేర్చుకుందామన్న ఆలోచనలో ఉండే. ఎందుకంటే అప్పట్లో మనకు తెలిసింది ఏంటంటే షావలిన్ కుంఫు నుంచి అన్ని యుద్ధ విద్యలు వచ్చాయని. సో ఏదో ఒక రోజు నేను చైనా వెళ్ళాలి, చైనాలో షావలిన్ టెంపుల్లో నేర్చుకోవాలన్నది నాకు చిన్నప్పటి నుంచే మంచి కోరిక ఉండేది. కానీ ఎప్పుడైతే అది కాదు, బోధిధర్మన్ మన కేరళ నుంచి ఆయన వెళ్ళి షావలిన్ వాళ్ళకి నే యుద్ధ విద్య నేర్పారు, వాళ్ళు దాన్ని షావలిన్ కుంఫు అని వాళ్ళు పెట్టుకున్నారు పేరు. ఈరోజు కూడా షావలిన్ కుంఫులో బోధిధర్మన్ విగ్రహం ఉంటుంది, ఎందుకంటే ఆయనే వాళ్ళకి ఆ యుద్ధ విద్య నేర్పింది. సో ఎప్పుడైతే కలరీ పయట్టే origin of all the martial arts అని తెలుసుకున్నానో, సో అప్పుడు నేను కలరీ పయట్టు నేర్చుకుందామని ఇంట్రెస్ట్ వచ్చింది. కానీ కలరీ పయట్టులో మన కత్తి సాము నేర్చుకోవాలంటే సుమారు ఎనిమిది నుంచి పదేళ్ళు పడుతుంది. సో నాకు పర్ఫార్మెన్స్ కోసం అని చెప్పి నేను త్వరగా నేర్చుకోవడానికి ఆప్షన్ ఏమైనా ఉందా అంటే గత్కాలో మీరు డైరెక్ట్గా నేర్చుకోవచ్చు. మామూలుగా బయట వాళ్ళకి నేర్పరు, అయినా కానీ మా గురువు గారు దయతోటి నన్ను ఎంకరేజ్ చేసి నేర్పించడం జరిగింది. సో నేను కలరి, గత్కా రెండు కలిపి పర్ఫామ్ చేయడం జరిగింది. రవీంద్ర భారతిలో పర్ఫామ్ చేయడం అనేది చాలా ప్రెస్టీజియస్ థింగ్. అగైన్ మళ్ళీ మా గురువు వైష్ణవి సాయినాథ్ ఎవరైతే ఉన్నారో ఆవిడే నాకు కలరీ నేర్పించారు. ఆవిడ మూలానే వాళ్ళ యాన్యువల్ డేలో కల రవీంద్ర భారతిలో పర్ఫామ్ చేసేవాళ్ళం ప్రతి సంవత్సరం. అలా మూడేళ్ల పాటు అక్కడ పర్ఫామ్ చేయడానికి కారణం కేవలం మా గురువు వైష్ణవి సాయినాథ్ గారు.